రే, మీకు దమ్ముంటే కోర్టుకు రండి, మీకు దమ్ముంటే కోర్టుకు రండి, న్యాయ అన్యాయాలు అక్కడ తేల్చుకుందాం. అంతేగాని కబ్జా చేసి పది రోజుల నుంచి వీడు ఊళ్ళో ఉండడు, ఎన్నారై ఎక్కడో అమెరికాలో ఉంటాడు, మేము ఊళ్ళో ఉంటాం, దౌర్జన్యం చేస్తాం అంటే చెల్లదు. నేను దౌర్జన్యం చేస్తానంటే చెల్లదు. ఎన్నారై వీడుదో అని దౌర్జన్యం చేస్తానంటే చెల్లదు. దమ్ముందారా మీకు కోర్టుకు రావడానికి? నిజంగా మీకు దమ్ముంటే కోర్టుకు రండిరా, కోర్టుకు రండిరా. ఏ మీరు అన్యాయం అంటున్నారు కదా, ఆ అన్యాయాన్ని కోర్టులో నిరూపించండి. కోర్టుకు ఎందుకు రారు? దౌర్జన్యం చేస్తారా? దౌర్జన్యం చేస్తారా? చూస్తా చూస్తా ఎంత దౌర్జన్యం చేస్తారో. ఎవరు పట్టించుకోరా? పోలీసులు లేరా? ఎవరు పట్టించుకోరా? ఏ థియేటర్లు ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, అంతా మూసేసి అంత ఎంతమంది పనిచేస్తున్నారు? దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే కోర్టుకి రండి, కోర్టుకు రండి. నేను డబ్బులు కడతానన్న కేసుకి వాపసు రిప్లై ఇవ్వండి. మీకేమైనా ఉంటే కోర్టుకు వచ్చి తెలుసుకోండి. చూస్తా ఊరుకోరు. ఏమనుకుంటున్నారా? చూస్తా ఊరుకుంటా అనుకున్నారా? మా మర్యాద ఉండదా? టెంట్ తీసి ఆ గేట్లు ఆప గేట్లు ఆపుతున్నారు, వచ్చిన కస్టమర్లని పంపించేస్తున్నారు, బెదిరిస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉందారా? సిగ్గు ఉందారా? ఎంబా రే దమ్ముడి కోర్టు రండిరా, చూసుకుందాం చూసుకుందాం రండిరా. ఇయ్యా.